Deputy CM Bhatti Vikramarka మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
అడగకుండా కూడా చేస్తా ఉన్నారు.
True sir.
మీరు
ట్రూ సార్, ఇది వాస్తవం sir.
State government is so magnanimous and paying at a time 31,000 crores. While paying so much amount, we can really have a dialogue with you. ఎంత కడుతున్నాం, ఒకసారి కొంత తగ్గిస్తున్నారు, తగ్గించేవాళ్ళు. Maybe it is there in the entire process. So మీరు try to market the state government's good decision and see to that of giving more and more, lending to the farming community, what our minister also requested that for the commercial crops.
Sure sir.
Thank you.
Thank you, sir. And now I request Sri Chandrasekhar Rao Garu, Canara Bank, to speak on the occasion.
గౌరవనీయులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి గారు మరియు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి గారికి మరియు వేదికను అలంకరించినటువంటి ఉన్నతాధికారులందరికీ నా నమస్కారములు. సార్, మీరు చెప్పినట్లు ఇది గొప్ప వ్యవసాయ పండుగ. ఎందుకంటే రైతులకి ఇంత మొత్తంలో వ్యవసాయ రుణాలు మాఫీ చేయడం అనేది సాధారణ విషయం కాదు. I myself joined as agriculture officer, seen the spent more than 10 years in agriculture in banking. So it is a really చాలా చాలా సంతోషకరమైన విషయం. ఇటువంటి ప్రభుత్వము ఉండి రైతులకు ఇంత సహాయం అందిస్తున్నాం అన్నది we feel very very happy. మేము చాలా సంతోషంగా ఉన్నాము. సో భవిష్యత్తులో కూడా ప్రభుత్వం ఇటువంటి చర్యలు చేపట్టి రైతులకు అన్ని విషయాల్లో సహాయం ఉంటుందని ఆశిస్తున్నాము. సో మేము ఆల్రెడీ మా బ్రాంచ్ అన్నింటికీ కూడా మీరు చెప్పినట్టుగా within no time the loan should be renewed. There should not be any time lag between taking the money and renewing the limits అని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం. దీన్ని పూర్తిగా క్షేత్రస్థాయిలో జరిగేట్టుగా చూస్తాం sir. And we ensure that the program will be implemented very smoothly and successfully. Thank you.
Thank you, Bhaskar Rao. Now I request Madam Y. Shobha, Chairman, Telangana Gramin Bank, to speak on the occasion.
గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి గారు మల్లు భట్టి విక్రమార్క గారు అండ్ వ్యవసాయ శాఖ మంత్రులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు, ప్రిన్సిపల్ ఫైనాన్షియల్ సెక్రటరీ రామకృష్ణారావు గారు అండ్ రఘునందన్ రావు గారు and other administrative officers and my own SLBC colleagues and my bank of fraternity. Actually మిగతా కమర్షియల్ బ్యాంక్స్ అన్నిటికన్నా గ్రామీణ బ్యాంకులకి డెట్ వేవర్ వచ్చే లాభం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే 40% of our advances directly go for crop loans.
ఈ రోజు కూడా మీకే ఎక్కువ వస్తుంది.
Sir, thank you very much sir. ఏ ప్రయోజనాన్ని ఆశించైతే ఈ రకమైన డెట్ వేవర్ స్కీమ్ ని రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఇంప్లిమెంట్ చేద్దామని అనుకున్నారో అది తూచా తప్పకుండా 1% డీవియేషన్ కూడా లేకుండా రైతుల బెనిఫిట్ మాత్రమే అందేలాగా ఈ స్కీమ్ మేము ఇంప్లిమెంట్ చేస్తాం సార్. గ్రౌండ్ లెవెల్లో ఆల్రెడీ మా రీజనల్ మేనేజర్స్ అందరూ కలెక్టర్ గారి మీటింగ్ అటెండ్ అవుతూ ఉన్నారు. ఇమీడియట్ గా మేము వెళ్ళిన తర్వాత కూడా గ్రౌండ్ లెవెల్లో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఇమీడియట్ గా వెళ్ళి రెన్యూ అయ్యేలా కూడా చూడాలి. Bank profitability.